Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో varalakshmi vratam రోజు ఎలాంటి నియమాలు పాటిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. varalakshmi vratam అంటే లక్ష్మీదేవికి పూజ చేయటం. శ్రావణ మాసంలో ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. శ్రావణ మాసంలోని శుక్లపక్ష చివరి శుక్రవారం నాడు ఎక్కువ మంది varalakshmi vratam చేసుకుంటారు. శ్రావణ మాసం శుక్లపక్షం చివరి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి వ్రతం నోచుకుంటే కోరిన కోర్కెలు తీర్చి వరాలు ప్రసాదిస్తుందని భక్తులందరి విశ్వాసం. ఈ నెలలో ఈ వ్రతం చేయటం వల్ల ఆస్తి, ఐశ్వర్యం కలుగుతుందంటారు. ఇదిలా ఉండగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునేవారు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. ఈ సందర్భంగా varalakshmi vratam రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు, కుంకుమలను రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పసుపు, ముగ్గు బొట్లు పెట్టిన పీటను ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసపు చెంబుకి పసుపు, కుంకుమను అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరీ మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడి ఆకులను ఉంచటం శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తరువాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు.
వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ అన్నా అరటి పండన్నా కూడా అమ్మకి చాలా ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించటం మరవకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధారస్తవం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారనేది పెద్దల మాట. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తరువాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువుని సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన తరువాత కూడా ఎట్టి పరిస్థితిలో ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. తెల్లారి అంటే శనివారం రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములు కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. varalakshmi vratam రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం ఏమీ లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలన్నిటినీ తీసుకొని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళం జరగదని పండితులు చెబుతున్నారు. varalakshmi vratam చేసేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అసలే వరాలిచ్చే తల్లి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. sravana sukravaramu వంటి పవిత్రమైన రోజున వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసినా, ఈ వ్రతకథను చదివినా ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా కొందరు వారి సామర్థ్యం మేరకు అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించి ఘనంగా poojalu చేస్తారు. అయితే అలా వీలు కాని వారు కేవలం కలసం పెట్టి పూజించినా అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక ఈరోజు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. sravana sukravaramu రోజున varalakshmi vratam చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితులలో కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టటం, తిట్టుకోవటం వంటివి చెయ్యరాదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహారాలను పొరపాటుగా తీసుకోకూడదు. ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతంతో పాటు ఏకాదశి కూడా రావటం వల్ల ఆ రోజున ఉపవాసం ఉంటే ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.